నమస్కారం, U nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. హైదరాబాద్కు దీటుగా వరంగల్ నగరం inner outer ring road airport నిర్మాణం, అధికారులకు మంత్రి పొంగులేటి కీలక ఆదేశాలు. ఏపీలో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు శుభవార్త. యూనిఫామ్కి సంబంధించి కీలక నిర్ణయం, సర్క్యులర్ జారీ. ఏపీ తెలంగాణకు రెయిన్ అలర్ట్. ఆరు జిల్లాల్లో భారీ వర్షాలు, వాతావరణ శాఖ హెచ్చరికలు. తెలంగాణలోని ప్రధాన నగరాల అభివృద్ధిపై రేవంత్ సర్కార్ దృష్టి పెట్టింది. భవిష్యత్ అవసరాలు, ప్రణాళికల్లో భాగంగా నగరాలను అభివృద్ధి చేయాలని భావిస్తోంది. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లకు తోడుగా రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లో నాలుగో నగరం నిర్మించనున్నట్లు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. తాజాగా మధ్య తెలంగాణలో ప్రధాన నగరమైన వరంగల్ నగర అభివృద్ధిపై రేవంత్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. హైదరాబాద్ నగరానికి దీటుగా వరంగల్ సిటీని అభివృద్ధి చేయాలని భావిస్తోంది. వరంగల్ అభివృద్ధిపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంగళవారం సెక్రటరియట్లో మరో మంత్రి కొండా సురేఖతో కలిసి సమీక్ష నిర్వహించారు. భద్రకాళి దేవస్థానం అభివృద్ధి, mega textile park, smart city పనులు, వరంగల్ ఎయిర్పోర్ట్, నర్సంపేటలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, సమీకృత గురుకుల స్కూల్స్ తదితర అంశాలపై మంత్రులు అధికారులతో చర్చించారు. వరంగల్ జిల్లా నగర సమగ్రాభివృద్ధికి తమ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని మంత్రి వెల్లడించారు. అందుకు అనుగుణంగా అధికారులు చురుగ్గా పనిచేయాలన్నారు.
అదే విధంగా ఇండస్ట్రియల్ కారిడార్ హైదరాబాద్ నుంచి వరంగల్, వరంగల్ నుంచి రామగుండం వరకు ఈ ప్రాంతంలో నేషనల్ హైవేస్ ఏవైతే ఉన్నాయో ఈ నేషనల్ హైవే ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చి పరిశ్రమలు నెలకొల్పి నిరుద్యోగ యువకులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా మా పద్మశాలి సోదరులు ఆనాడు ఆజంజాహి మిల్లులలో పరిశ్రమలు రాణిస్తే అవి కాలగర్భంలో కలిసిపోయి, అందుకే ఈరోజు ఈ వరంగల్ ప్రాంతంలో టెక్స్టైల్ పార్కును అభివృద్ధి చేసి ఆ పరిశ్రమను ముందుకు తీసుకెళ్లి మా పద్మశాలి సోదరులకు అండగా నిలబడి టెక్స్టైల్ పార్కును అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇదే కాదు మిత్రులారా, మిత్రుడు రాజేందర్ ఒక మాట చెప్పిండు, అన్నా మీ మాట మీద మేము గెలిచినాం, ఇవాళ ఈ వరంగల్ మొత్తం ఎక్కువ చిన్న సముద్రంలాగా మారిపోతుంది వానలు వస్తే. నయం కాలువ గురించి కాదు నేను చెప్పేది, ఈ వరంగల్ పట్టణానికి నూటికి నూరు శాతం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏపించే బాధ్యత వరంగల్ అంటే పేరుకే స్మార్ట్ సిటీ కాదు, చూడడానికి చెప్పుకోవడానికి అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు వచ్చినప్పుడు ఒక అందమైన నగరంగా, చారిత్రాత్మకమైన నగరంగా, వెయ్యి స్తంభాల గుడులతో పాటు కాకతీయ సామ్రాజ్యంలో నిర్మించిన గొప్ప గొప్ప చారిత్రాత్మకమైన కట్టడాలకు పేరు తెచ్చే విధంగా, వన్నె వచ్చే విధంగా వరంగల్ పట్టణాన్ని అభివృద్ధి చేస్తాం. ఇదే కాదు మీడియా మిత్రులారా, నా మాటగా రాసుకోండి, ఈ వరంగల్ పట్టణానికి హైదరాబాద్ నగరంలో ఉన్నట్టు ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఎట్లయితే ఉందో మీకు కూడా వరంగల్కు ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు మీకు ఎయిర్పోర్టును నిర్మించి సరాసరి విమానం వరంగల్లో దించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటది. వరంగల్ పట్టణానికి మహర్దశ కల్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మా మిత్రులకు నేను తెలియజేస్తున్నా. మిత్రులారా, సాధించిన తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలల్లా అద్భుతాలు చేసి ఉండొచ్చు, వరంగల్ నగరాన్ని మహానగరంగా మార్చుండొచ్చు. కానీ ఒక చెత్త, ఒక మురికి కూపంగా మీ వరంగల్కు పట్టిన పెద్ద సమస్య మీ చెత్త. చెత్త ఎత్తే దిక్కులేని ప్రభుత్వం గత పది సంవత్సరాలు ఉండే. అందుకే వరంగల్ పట్టణాన్ని పట్టి పీడిస్తున్న
ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు శుభవార్త చెప్పింది. యూనిఫామ్కు సంబంధించి అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. విజయవాడలోని గ్రామ వార్డు సచివాలయాల శాఖ అడిషనల్ కమిషనర్ జారీ చేసిన ఉత్తర్వులు బయటకొచ్చాయి. జిల్లాలో మండల అధికారులకు కమిషనర్ కీలక ఆదేశాలు జారీ చేశారు. బుధవారం నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలనే ఆంక్షల్ని ఎవరూ విధించొద్దని ఆదేశించారు. దయచేసి ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని సూచించారు. ఈ నిబంధన జిల్లాతో పాటుగా మిగిలిన చోట్ల అమలు చేయనున్నారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు కొత్త ప్రభుత్వానికి కొన్ని రిక్వెస్టులు చేశారు. తమకు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, అలాగే సచివాలయ ఉద్యోగులకు ప్రొబేషన్ డిక్లరేషన్ ఆలస్యంగా చేసినందుకు రావాల్సిన బకాయిలను మంజూరు చేయాలని కోరారు. సచివాలయ ఉద్యోగులకు ప్రొబేషన్ డిక్లేర్ అయిన నాటి నుంచి జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కల్పించాలని అన్నారు. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు పదోన్నతులు కూడా ఇవ్వాలని కోరారు. హైదరాబాద్ నగర వాసులకు గుడ్ న్యూస్. త్వరలోనే మంచినీటి కష్టాలు తీరనున్నాయి. నగర ప్రజలు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న గోదావరి ఫేజ్ టూ త్రాగునీటి సరఫరా ప్రాజెక్టుకు రేవంత్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సుమారు ఐదు వేల ఐదు వందల అరవై కోట్ల అంచనా వ్యయంతో మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుంచి హైదరాబాద్ నగరానికి మరో పదిహేను టీఎంసీల నీటిని తరలించేందుకు సర్కార్ అనుమతించింది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేశారు. రానున్న రెండేళ్లలో ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మొత్తం వ్యయంలో నలభై శాతం హడ్కో లోన్ కింద సర్కార్ సమకూర్చనుంది. మరో అరవై శాతం మొత్తాన్ని పనులు చేపట్టే ఏజెన్సీ భరించాల్సి ఉంటుందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. తర్వాత ఈ నిధులను హైదరాబాద్ జలమండలి వడ్డీతో కలిపి చెల్లిస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో తాగునీటి అవసరాలు రోజుకు ఏడు వందల యాభై మిలియన్ గ్యాలన్లు కాగా నగరం చుట్టుపక్కల ఉన్న వివిధ జలాశయాల నుంచి సుమారు ఆరు వందల ఎంజీడీ మాత్రమే మంచినీరు సరఫరా చేస్తున్నారు.
రెండు వేల యాభై నాటికి ఈ డిమాండ్ పది వందల పద్నాలుగు ఎంజీడీకి పెరుగుతుందని అంచనా. ఇక గోదావరి నుంచి ప్రతి ఏడాది పది టీఎంసీలు ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ నగరానికి తరలిస్తున్నారు. ఫేజ్ టూ ద్వారా తరలించే నీటిలో పది టీఎంసీలు నగర తాగునీటి అవసరాలకు వినియోగిస్తుండగా మిగిలిన ఐదు టీఎంసీలు మూసీ ప్రక్షాళనకు, జంట జలాశయాల పరిధిలోని ప్రాంతాలకు నీటిని సరఫరా చేయనున్నారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆరోగ్యపరంగా చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు. ఎందుకంటే వర్షాకాలంలో అనేక తీవ్రమైన వ్యాధులు ప్రమాదాన్ని తీసుకొస్తుంది. ఈ సీజన్లో వైద్యులు కూడా జాగ్రత్తగా ఉండమని సూచిస్తారు. ఆహారం, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్తుంటారు. సీజనల్ వ్యాధులు రాకుండా రోగ నిరోధక శక్తిని, పోషకాలు అందించే కూరగాయలు, పండ్లు తినాలని సూచిస్తారు. ఇక వర్షాకాలం వచ్చిందంటే చాలు ఎన్నో పోషకాలు ఉండే బోడ కాకరకాయలకు చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. వానాకాలం మాత్రం ఈ బోడ కాకరకాయలు లభిస్తాయి. అడవిలో పెరిగే ఈ తీగలు వానాకాలం తర్వాత ఎండిపోతాయి. పొట్టిగా గుండ్రంగా ఉంటూ వాటిపైన చిన్న చిన్న ముళ్ళు లాంటివి కలిగి ఉంటాయి. చాలా చోట్ల గిరిజనులు ఉదయాన్నే అడవికి వెళ్లి వీటిని కోసుకొచ్చి ఉపాధి పొందుతారు. కొన్ని ప్రాంతాల్లో వీటిని అడవి కాకర, ఆ కాకరకాయ, బొంత కాకరని కూడా పిలుస్తారు. వర్షాకాలంలో తప్పకుండా తినాల్సిన సీజనల్ కూరగాయ ఇది. ఈ కూరగాయలో అనేక పోషకాలు, ఔషధ గుణాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. Vitamin B twelve, vitamin D, copper, magnesium, calcium, zinc వంటి ఆరోగ్యానికి మేలు చేసే విటమిన్లు ఉంటాయి. ఈ కూరగాయలు శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను చాలా బాగా పెంచుతాయి. అలాగే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్, ఫైబర్ కూడా మెండుగా ఉంటాయి. శరీరం ఫిట్గా ఉండడానికి కావాల్సిన అన్ని పోషకాలు ఈ కూరగాయలో ఉంటాయని నిపుణులు అంటున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు తెలుగు తమ్ముళ్లకు శుభవార్త చెప్పబోతున్నారు. నామినేటెడ్ పదవుల కోసం ఎదురుచూస్తున్న వారికి తీపి కబురు అందించబోతున్నారు. చంద్రబాబు నామినేటెడ్ పదవుల భర్తీపై కసరత్తు దాదాపు చివరి దశకు వచ్చినట్లు తెలుస్తోంది. మరో వారం పది రోజుల్లో తొలి విడత భర్తీ ప్రక్రియ పూర్తి చేయబోతున్నట్లు సమాచారం. టీడీపీతో పాటుగా ఎన్డీఏ మిత్రపక్షాలైన జనసేన, బీజేపీలకు పద్దెనిమిది నుంచి ఇరవై శాతం పోస్టులు కేటాయించనున్నారు. ఆ రెండు పార్టీలు పోటీ చేసిన దామాషాలోనే నామినేటెడ్ పోస్టులు ఇవ్వబోతున్నారు. ఈ నామినేటెడ్ పదవుల్ని పనితీరు, సమర్థత, పార్టీపై అంకితభావం వంటి అంశాలను పరిశీలించి నియమిస్తారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టపడిన వారు, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను ఎవరు నిర్వహించారు, ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించారు. చిత్తశుద్ధితో పనిచేసిన వారు ఎవరనే అంశాల ప్రాతిపదికన రెండు మూడు నివేదికలు తెప్పించినట్లు తెలుస్తోంది. ఈ కసరత్తు మొత్తం పూర్తి చేసి త్వరలోనే నామినేటెడ్ పదవుల్ని నియమించనున్నారు. ఈ నామినేటెడ్ పదవులపై పార్టీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల నుంచి విడిగా ప్రతిపాదనలు తీసుకుంటారు.
ఐదేళ్లలో ఒక లక్ష అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పేదవాళ్లకు ఒక్క పింఛన్ రూపేణ మనం ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం. నేను ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, టూ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డీబీటీ ఇచ్చామని ఒక్క బటన్ నొక్కడం తప్ప ఎప్పుడు వాళ్ళపై డైరెక్ట్గా పరామర్శించింది లేదు. రెండోది, ఏ ఫంక్షన్ పెట్టినా మనుషులు తీసుకొచ్చి బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. నేను అందుకే మిమ్మల్ని అందరినీ ఒక ఇది కోరుతున్నా, రాష్ట్రంలో అందరం ఎవ్రీ మంత్ మొదటి తారీఖున పేదల సేవలో అనే కార్యక్రమం కింద మనం అనుసంధానం కావాలి. అంటే ఒక పూర్ మ్యాన్ చూసినప్పుడు వాడి పరిస్థితులు మనం అధ్యయనం చేసుకుంటే మీ మైండ్లో అది పనిచేస్తుంది. అక్కడి నుంచి మనం అనునిత్యం ఆలోచించాల్సింది ఏం చేస్తే పేదరికం పోతుందో మీరు ఆలోచించాలి. జీరో పావర్టీ అనేది ఈ ప్రభుత్వం యొక్క ఒక నిర్దిష్టమైన ఆలోచన. ఫస్ట్ నేను అందుకే పీపీపీ మోడల్ చెప్పాను, ఇప్పుడు పీ ఫోర్ మోడల్ అంటున్నాం. పీ ఫోర్ మోడల్ అనేది public private people's partnership. Top ten percent డబ్బులు సంపాదించిన వాళ్ళు బాటమ్ ట్వంటీ పర్సెంట్ అడాప్ట్ చేసుకొని మెంటరింగ్ చేసి వాళ్ళ రిసోర్సెస్ ఖర్చు పెట్టి వాళ్ళ బ్యాండ్ విత్ మేనేజ్మెంట్ బ్యాండ్ విత్ ఇచ్చి తద్వారా వీళ్ళ పైకి తీసుకురావాలి. ఇక్కడ మీరు కలెక్టర్స్ అందరూ ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, పాలిటీషియన్స్ ఉన్నాం. మేమందరం కూడా చిన్నగానే పుట్టాం గ్రామాల్లో, మామూలు వ్యక్తుల కుటుంబాల్లోనే పుట్టాం. మాకు ఒక అవకాశం వచ్చింది, దాన్ని ఉపయోగించుకున్నాం మనందరం. సమాజంలో మనకు ఒక ప్రత్యేకత సాధించుకున్నాం. కానీ మనతో పుట్టినవాడు ఇంకా ఆ ఊర్లోనే కనీసం వంద రూపాయలు రెండు వందల రూపాయలు పర్ డే సంపాదించలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ ఈ టెక్నాలజీ ఏజ్లో ఇది పెద్ద కష్టం కాదు. అందుకే ఫస్ట్ స్టెప్ జీరో పావర్టీ. పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షలు ఉన్నారు, వాళ్ళ మీద ఫోకస్ చేద్దాం. మీ మైండ్లో కూడా అనునిత్యం ఎక్కడున్నా కూడా పేదవాడిని దృష్టిలో పెట్టుకునే పరిస్థితి రావాలి. పేదరిక నిర్మూలనకి ఏమేం చేయగలుగుతారో మీరు చేస్తే చాలా బాగుంటుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఈరోజు కొన్ని ప్రిన్సిపల్స్ కూడా మీరు ఫాలో కావాలి. Is of doing business కానీ, is of living కానీ, is of travelling కానీ, is of public services ఎట్లా యాక్సెస్ చేసుకోగలుగుతారు చెప్పడం చేయడం కానీ, ఇన్నోవేషన్ కానీ, ఇలాంటి నూతనమైన ఆలోచనతో జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా హ్యాపీగా ఉండేట్టుగా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కలెక్టర్ కానీ ఆఫీసర్లు కానీ ఈ గవర్నమెంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన empathy is very very important. నేను ముందే చెప్పాను, గంటల తరబడి మీటింగ్లు ఉండవని. పెట్టుకునే టైం మనం పెట్టుకుందాం, ఎట్లా చేయాలనో నిర్దేశిద్దాం. కానీ రూల్ బౌండెడ్ కాకుండా హ్యూమన్ యాంగిల్లో మీరు ఆలోచించండి ప్రతి ఒక్క సమయాన్ని, ప్రతి ఒక్క ఇష్యూని. రూల్ బౌండెడ్గా మీరు ఆలోచించినంత వరకు సమస్య పరిష్కారం కాదు. కానీ హ్యూమన్ యాంగిల్లో ఆలోచించినప్పుడు అదే రూల్ కింద ఆ సమస్యను పరిష్కారం చేసే పరిస్థితి మీకు వస్తుంది. అలాంటి ఆలోచనకు శ్రీకారం చుట్టాలి. మీ సబార్డినేట్స్ని కూడా ఎక్కడ కానీ మీరు చెప్తున్నా, మన ప్రవర్తనలో ఒక పాజిటివ్ ప్రవర్తన ఉండాలి. ప్లింతీ లాంగ్వేజ్ వాడడం, లేకుంటే మనకు అధికారం ఉందని ఒక పెత్తందారి వ్యవస్థ మాదిరిగా బిహేవ్ చేయడం, అలాంటి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది. కొలీగ్స్ని ఏ విధంగా పని చేయించాలో రాజీ లేదు, కానీ వల్గర్గా మాట్లాడి వాళ్ళని కొంచెం ఇన్సల్ట్ చేయడం ఇలాంటి చేయకూడదన్న అభిప్రాయం, దాన్ని మీరు ఫాలో కావాలి. మీరు చేసే పని మాకు రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒక వ్యక్తి అయితే మీకు అన్వయిస్తారు, వ్యవస్థలో ఒక భాగమైనప్పుడు హెడ్ ఆఫ్ the organisation ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది యాక్సెసిబిలిటీ. మీ టైంని ఇయర్ మార్క్ చేసుకోండి. నేను కూడా ఎవ్రీ సాటర్డే కూర్చొని సీఎంఓ ఏ విధంగా పనిచేసాం, టైం ఎట్లా మేనేజ్ చేసాం, నేను ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, అన్ని విషయాల్లో ఒక పక్క.
ఒంగోలు జిల్లా సమగ్రాభివృద్ధికి అవసరమైన కార్యాచరణ ప్రణాళికను రూపొందించాలని కలెక్టర్ మీమ్ అన్సారీ ఆదేశించారు. కలెక్టరేట్లోని సమావేశ హాల్లో ప్రకృతి విపత్తులు, స్వాతంత్ర దిన వేడుకలు నిర్వహణపై ఆయా శాఖల అధికారులతో నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడారు. ఈ నెల పదిహేనున పోలీస్ కవాత్ మైదానంలో నిర్వహించనున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్వహించేందుకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. శకటాలు, స్టాల్స్ ఏర్పాటు, సాంస్కృతిక కార్యక్రమాలు, వీఐపీలకు ఆహ్వానం, ఇన్ఛార్జ్ మంత్రి ప్రసంగ ప్రతుల తయారీపై దృష్టి పెట్టాలన్నారు. సమావేశంలో జేసీ గోపాలకృష్ణ, డిఆర్ఓ విశ్వేశ్వరరావు, మార్కాపురం ఉప కలెక్టర్ రాహుల్ మీనా తదితరులు పాల్గొన్నారు.
Representatives for seventy-eighth Independence Day function. R D O Ongole has to distribute invitation cards to officials. In the in charge officer R D O Ongole with coordination of D R O and collectorate staff well in advance meticulously. R D O Ongole has to see that invitation cards should be distributed to
మీరు ఒంగోలు ఎంఈఓ. ఓకే, అది ముందే తయారు చేసి పెట్టుకోండి, ఏ స్కూల్ నుంచి మీరు పిలుస్తున్నారని. నీట్గా అక్కడ ఆ టైంలో చెప్పిన టైంలో లేట్ అవ్వకూడదు. ఓకే, మీరు డియో అంతనా సాంగ్ సెలెక్షన్ అది మీరు ఒక్కసారి పర్సనల్ గా చూడాలి, ఎంత టైం పడుతుంది ఓవర్ సాంగ్స్ కూడా. ఆ టైం అన్ని క్యాల్కులేట్ చేసుకుని మీరు చెప్పాలి. హాఫ్ అన్ అవర్ అంటే half an hour, five songs అంటే ఫైవ్ సాంగ్స్. ఆ సాంగ్స్ కూడా ఏ ఏ సాంగ్స్ ముందే మీరు ఒకసారి చూసి ఉండాలి. తర్వాత వారి నుంచి పెన్ డ్రైవ్ నుంచి అక్కడ మైక్ సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్ ఎవరు హ్యాండిల్ చేస్తారో వారికి మీరు ఇచ్చి ఉండాలి. వారి సిస్టంలో పెట్టుకుని ముందే ఉంటారు. ఏ ఏ ఆర్డర్లో మీరు సాంగ్స్ ప్లే చేస్తారో ఆ ఆర్డర్లోనే అక్కడ చేయాలి. ఆ రోజుకు వచ్చి ఎవరైనా పెన్ డ్రైవ్ వచ్చి ఈ ఒక సాంగ్స్ కూడా పెట్టండి అలా అంటే అలా చేయడానికి లేదు. వన్ అవర్ డిలే అవడం, వన్ అండ్ హాఫ్ డిలే అవడం అంటే అసలు వద్దు. మీరు before itself you decide. Okay, ఒక half an hour to forty five minutes, not more than that. ఆ తర్వాత మిడిల్లో అదే ఫైర్ డిపార్ట్మెంట్ వారు షో ఏదైనా చేస్తున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ షో ఎవరు వచ్చారు?
మన దగ్గర ప్రోగ్రామ్స్ స్టాండ్ బై పెడుతున్నాం.
ఏం ఏం పెడుతున్నారు?
Stand by vehicle equipment provide చేస్తాం.
ఓకే, ఇంకా వేరే ఏదైనా వేరే కల్చరల్స్ మాత్రమే చేస్తారా?
కల్చరల్స్ ఒక
పడుతుంది. ఓకే, అది మీరు ఫిక్స్ చేసి రేపు ఎల్లుండి కల్లా వాళ్ళు డిఆర్ఓ గారికి చెప్పేసేయండి. డిఆర్ఓ గారు మీరు మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ మీరు తయారు చేయండి. అంటే టూ అవర్స్ ప్రోగ్రామ్ అంటే exactly two hours.
Four four functions
ఢిల్లీలో జంతర్ మంతర్ ధర్నా చౌక్లో విజయోత్సవ ర్యాలీని టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుక రాజుమాదిగ ఆధ్వర్యంలో నిర్వహించారు. సహకరించిన న్యాయవాదులకు, పోలీసు అధికారులకు, మీడియా మిత్రులకు, మాదిగ మాదిగ ఉపకులాలతో పాటు బీసీ, మైనార్టీ, వికలాంగులు, రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు, అన్ని వర్గాల ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. మూడు దశాబ్దాల సామాజిక న్యాయ ఉద్యమ పోరాటానికి దేశ ఉన్నత న్యాయస్థానం న్యాయం చేసింది. సదాలక్ష్మి అమ్మ ఆశయం నెరవేరింది. మాదిగ మాదిగ ఉపకులాల చిరకాల ఆకాంక్ష ఫలించింది. అమరుల త్యాగఫలం వృధా కాలేదు. ఉద్యమ స్ఫూర్తి ఎక్కడా కూడా తగ్గకుండా న్యాయబద్ధమైన న్యాయం కోసం నిరంతరం ఉద్యమించిన ఈ దేశంలో నలభై సంవత్సరాలు సుదీర్ఘ ఉద్యమం కొనసాగిన కుల ప్రస్థాన ఉద్యమం మాదిగ దండోరా ఉద్యమం. అన్ని రాజకీయ పార్టీలు సహకరించి ఈ సమస్య పరిష్కారం కోసం ఎంతో కృషి చేశారు. ఈ విజయోత్సవ ర్యాలీకి ముఖ్య అతిథులుగా టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుక రాజ్ మాదిగ, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సిరిసోనల్ల బాలరాజ్ మాదిగ, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బోయపల్లి నరసింహులు మాదిగ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు భాషా పొంగు సత్యం మాదిగ, సింగ పాగా జంగయ్య మాదిగ, రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి బాలరాజ్ మాదిగ, రాష్ట్ర కార్యదర్శి జోగు రామస్వామి మాదిగ, టీఎంఆర్పీఎస్ నాయకులు జంగార రవికత్తి ఉపేందర్, దుర్గయ్య, కనకం రవి, లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
मेरा नाम इटकराजू मादिगा है, तेलंगाना एमआरपीएस फाउंडर प्रेसिडेंट हूँ मैं। आज दिल्ली में जंतर मंतर पे एक शुभवार्ता है, एक शुभवार्ता ले शुभवार्ता लेके आए हम लोग। अगस्त एक तारीख को सुप्रीम कोर्ट में चंद्र चुंड्रू बोल के नेतृत्व में सात जजों का जजमेंट आया। छह जज ने हमारा को जजमेंट हमारा फेवर में दिए। ये judgement A B C D categorisation states पूरा कर ले सकते बोल के हमारा जजमेंट दिए बोल के हम लोग ये इधर जंतर मंतर पे आज मिठाई बांटने के लिए आए सो है। ये जो जजमेंट दिए, ये जजमेंट।
दो हज़ार चार में हमारा रिजर्वेशन चल रहा था। दो हज़ार चार में ईवी चेन्नैया एक पिटीशन डाल के वो पिटीशन से हमारा जो रिजर्वेशन वो हमारा स्टेट में, एपी स्टेट में हमारा रिजर्वेशन हम लोग बांट रहे, एबीसीडी कैटेगराइजेशन कर लेके हम लोग हमारा जो बच्चे और एजुकेशन में और जॉब्स में आगे बढ़ रहे थे, तो ईवी चेन्नैया एक पिटीशन डाल के हमारा जजमेंट को उन्हें खत्म कर दिया। तो दो हज़ार चार से लेके अभी सुप्रीम कोर्ट में एक केस चल रहा था, वो केस में फिर पंजाब और हरियाणा वहाँ पे भी एबीसीडी कैटेगराइजेशन चल रहा था, उसको भी वो दो स्टेट में भी इसको खत्म कर दिए। दो हज़ार चार से लेके दो हज़ार बीस तक सोलह साल तक सुप्रीम कोर्ट में हमारा केस चला। दो हज़ार बीस में अनिल मिश्रा उनका टीम पांच जने का नीचे का बेंच वो हमारा फेवर में एबीसीडी कैटेगराइजेशन स्टेट्स कर ले सकते, इसको कोई तकलीफ नहीं है। एक एक स्टेट में एससी एससी का पॉपुलेशन एक एक।
ఎన్టీఆర్ దేవర నుంచి చుట్టమల్లే సాంగ్ రావడంతో సోషల్ మీడియా వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. కొంతమంది చుట్టమల్లే పాట అద్భుతంగా ఉందని అంటుంటే ఇంకొందరు ఇది కాపీ కొట్టిన ట్యూన్ అని ట్రోలింగ్ చేస్తున్నారు. ఇలా చుట్టమల్లే పాట అయితే దారుణంగా ట్రెండ్ అవుతోంది. చుట్టమల్లే పాట మీద ఫన్నీ మీమ్స్, ట్రోల్స్ కూడా వచ్చేశాయి. సబ్బుల యాడ్లా ఉందని కూడా కొంతమంది ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక దేవర నుంచి వచ్చిన ఈ చుట్టమల్లే పాటను రామ్ చరణ్ ఫ్యాన్స్ ట్రోలింగ్ ఎక్కువగా చేస్తున్నారు. దీంతో రామ్ చరణ్ గేమ్ చేంజర్ జరగండి పాట, ధ్రువ సినిమాలోని పాటలను ట్రోలింగ్ చేస్తున్నారు. మామూలుగానే రామ్ చరణ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గుమనేలా వ్యవహారం ఉంది. దేవర పాటలను వీళ్ళు ట్రోల్ చేస్తుంటే గేమ్ చేంజర్ పాటను వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. ఇక గేమ్ చేంజర్ జరగండి పాటకు వచ్చిన వ్యూస్ చుట్టమల్లే పాటకు వచ్చిన వ్యూస్ను పోల్చి మరీ ట్రోలింగ్ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా నార్త్లో దేవర పాట డామినేట్ చేస్తోంది. ఇప్పటి వరకు జరగండి హిందీ వర్షన్కు వచ్చిన వ్యూస్ లైక్స్ను చూపెట్టి ఇరవై నాలుగు గంటల్లో చుట్టమల్లే పాటకు వచ్చిన వ్యూస్ లైక్స్ను పెట్టి ట్రోలింగ్ చేస్తున్నారు. ఆ లెక్కలు చూస్తుంటే దేవర పూర్తిగా డామినేట్ చేసినట్లుగా కనిపిస్తోంది. ప్రస్తుతం ఈ ఫ్యాన్ మాత్రం తారాస్థాయిలో జరుగుతోంది. ఇక చుట్టమల్లే సాంగ్ కంటే పరేషానురా బీచ్ సాంగ్ అదిరిపోయిందని రామ్ చరణ్ ఫ్యాన్స్ అంటే ధృవాలను చూసా చూసా పాట కాపీ పాట అని యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేస్తున్నారు. జబ్ తక్ హై జాన్ సినిమాలోని పాటను నది ఉన్నట్లుగా దించేశారని ట్రోలింగ్ చేస్తున్నారు. అసలు ధ్రువని రీమేక్ అయినప్పుడు పాట గురించి చెప్పడం ఏంటని రామ్ చరణ్ సినిమా మీద ట్రోలింగ్ చేస్తున్నారు. ఏది ఏమైనా దేవర గేమ్ చేంజర్ల ఫలితాలతో ఈ ట్రోలింగ్ ఫ్యాన్ వార్ మరింత ఎక్కువ అవుతుందనిపిస్తుంది. Captain Rohit Sharma head coach Gambhir కాంబోలో భారత్ పాల్గొన్న తొలి వన్డే సిరీస్లోనే టీమిండియాకు షాక్ తగిలింది. శ్రీలంకతో జరుగుతున్న వన్డే సిరీస్లో గెలిచే మ్యాచ్లో అనూహ్యంగా తడబడి తొలి వన్డేను డ్రా చేసుకుంది భారత్. రెండో మ్యాచ్లోనూ బ్యాటర్లు తడబడడంతో కుప్పకూలి ఓటమి పాలైంది. శ్రీలంక నిర్దేశించిన రెండు వందల నలభై ఒక్క పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భారత్ జట్టు ఓ దశలో తొంభై ఏడుతో నిలిచింది. అయితే ఓపెనర్లు అవుట్ అయ్యాక భారత బ్యాటింగ్ ఆర్డర్ సైకిల్ స్టాండ్ను తలపించింది. శ్రీలంక స్పిన్ మాయాజాలాన్ని తట్టుకోలేక రెండు వందల ఎనిమిది పరుగులకు కుప్పకూలింది. తొలి రెండు వన్డేల ఫలితంతో వన్డే సిరీస్ను గెలుచుకునే అవకాశాన్ని భారత్ కోల్పోయింది. ప్రస్తుతం రెండు మ్యాచ్లు ముగిసేసరికి సిరీస్లో శ్రీలంక ఒకటి సున్నాతో ఆధిక్యంలో ఉంది. ఈ నేపథ్యంలో సిరీస్ కోల్పోకుండా ఉండాలంటే భారత్ మూడో మ్యాచ్లో తప్పకుండా గెలవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
బుధవారం జరగనున్న ఈ మ్యాచ్లో భారత్ గెలిస్తే సిరీస్ ఒకటి ఒకటితో సమమవుతుంది. లేని పక్షంలో సిరీస్పై ఆశలు వదులుకోవాల్సిందే. ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు రెయిన్ అలర్ట్ జారీ చేశారు. రాష్ట్రంలో ఇవాళ భారీ వర్షాలు కురుస్తాయన్నారు. నైరుతి రుతుపవనాలు యాక్టివ్గా ఉండడం, అల్పపీడన ప్రభావంతో పలు జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉన్నట్లు చెప్పారు. ప్రధానంగా మంచిర్యాల, మహబూబాబాద్, వరంగల్, ఆదిలాబాద్, కొమరంభీం, హనుమకొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మిగిలిన జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఇక హైదరాబాద్లో వాతావరణం పొడిగా ఉంటుందన్నారు. ఉదయం వేళలో ఆకాశం మేఘావృతమై ఉంటుందని, సాయంత్రానికి వర్షం కురిసే ఛాన్స్ ఉందని చెప్పారు. వర్షాలకు తోడు బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని చెప్పారు. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు కురుస్తాయంటోంది వాతావరణ శాఖ. రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే మూడు రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర కోస్తాలో కొన్ని చోట్ల ఇవాళ భారీ వర్షాలకు అవకాశం ఉందన్నారు అధికారులు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, కృష్ణా, బాపట్ల తదితర జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉందంటున్నారు. అలాగే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. రైతులు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు. ఇవాళ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, చిత్తూరు, తిరుపతి, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే మంగళవారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, తిరుపతి, నంద్యాల, కర్నూలు, కడప తదితర జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడ్డాయి. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో యాభై ఐదు పాయింట్ ఏడు ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని అధికారులు తెలిపారు. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.